మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, రెండో తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు. వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆ చదువుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఐదుకుంది ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండ కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. నా మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. పది అయితే ఎనిమిది అయితే సరికి సరసరలాడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగి తీసి అడిగేలేకపోతున్నాము ముసలోళ్ళం. ఎక్కడికైనా తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కథ ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ ఐదేళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్న.
బాగుపడతావా నువ్వా? నువ్వు గోష్టి పెట్టుకుని సావా నువ్వా? నా భర్త నువ్వా?
కాదు, ఇంత ముందుగా ఎలక్షన్ రాగానే చంపేస్తాడు స్వామి.
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. ఆ, మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు.
నోరు నోరుతో కొడుకు నోరుతో కొట్టుకోవాలా?
మా నోర్లు కొడతా అన్నావే, బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
ఏమైపోతావా?
మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, ఆ, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
ఏంది ఇంత నోరు కొట్టేసేస్తాడే? ఇదేం న్యాయం ఇది?
చెడగొట్టావు నువ్వు, బాగుపడతావు లంచా కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట, నువ్వు పో.
చెడగొట్టినాడు. నా.